రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచన మేరకు నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ల ఆధ్వర్యంలో శనివారం MPచామల కిరణ్ కుమార్ రెడ్డి నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నివాసంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు బోళ్ల వెంకటరెడ్డి ముదిరాజ్ congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బోళ్ల వెంకట్ ముదిరాజ్ మాట్లాడారు.
రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచన మేరకు నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శంకర్ నాయకుల ఆధ్వర్యంలో శనివారం MPచామల కిరణ్ కుమార్ రెడ్డి నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నివాసంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు బోళ్ల వెంకట్ ముదిరాజ్ congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బోళ్ల వెంకట్ ముదిరాజ్ మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు నడుచుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషదాయకమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న congress పార్టీ జిల్లా నాయకులు అల్లి సుభాష్ యాదవ్, పట్టణ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, తిప్పర్తి మండల నాయకులు మాజీ సర్పంచ్ మర్రి యాదగిరి, పాలకూరి రమేష్, కత్తుల విజయ్ కుమార్, సత్యనారాయణ, జయకుమార్, తలకొప్పుల గిరి, తిరుమలేష్, చందు, అకిటి అశోక్, మర్రి భిక్షపతి, మర్రి నరేష్, చిన్నపాక అశోక్, రామరాజు, పి కొండల్, మర్రి మోహన్, గిరి తదితరులు పాల్గొన్నారు.